జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
भारत माता की भारत माता की भारत माता की జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అదేవిధంగా ఆర్ఎస్ఎస్తో పాటుగా ఇలాంటి గ్రామ పెద్దలందరూ ఎంతో అభిమానంతో, ఆదరంతో, హిందూ మతం మీద ఉన్నటువంటి అభిమాన ఆదరాలతోటి వాళ్ళు ముందుకు నడుస్తూ మాలాంటి వాళ్ళని ఎంతో మందిని నడిపిస్తూ మార్గనిర్దేశకం చేస్తూ ఉన్నారు. అటువంటి ఆర్ఎస్ఎస్ ఇప్పుడు వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన ఆకివీడు గ్రామంలో మాదివాడ మల్లేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆదివారం జనవరి నాలుగో తారీఖు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి హిందూ సమ్మేళనం జరుపుకుంటున్నాం. కాబట్టి యావత్ హిందూ ప్రజలందరూ కూడా తమ మద్దతు తెలుపుతున్నట్లుగా మనం హిందువులై పుట్టినందుకు గాను గర్వించేలాగా, మన సమైక్యతని చాటేలాగా అందరూ కూడా ఈ సమావేశానికి హాజరై దీన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాటుదాం.
నింగి నిప్పు నేలగాలి,
నింగి నిప్పు నేలగాలి,
జలం దైవ ప్రసాదం,
జలం దైవ ప్రసాదం,
అందరికవి అందినప్పుడే
అందరికీ అందినప్పుడే
జనజీవన వికాసం,
జనజీవన వికాసం.
జలవనరుల వాడుకలో
జలవనరుల వాడుకలో
కులమెందుకు ప్రమేయం,
కులమెందుకు ప్రమేయం,
జలవనరుల వాడుకలో
జలవనరుల వాడుకలో
కులమెందుకు ప్రమేయం,
కులమెందుకు ప్రమేయం.
ప్రకృతి తల్లి ఒడిలోన
ప్రకృతి తల్లి ఒడిలోన
మనమంతా సమానం,
మనమంతా సమానం.
మనమంతా హిందువులం, బంధువులై మెలుగుదాం,
మనము మనమంతా హిందువులం బంధువులై మెలుగుదాం.
ప్రతి పల్లెల సమన్వయం సద్భావం చాటుదాం,
ప్రతి పల్లెల సమన్వయం సద్భావం చాటుదాం.
పునరపి జననం మరణం,
పునరపి జననం మరణం,
విధి విధాత నిర్ణయం,
విధి విధాత నిర్ణయం.
శివుని రుద్ర భూమిలోన,
శివుని రుద్ర భూమిలోన
అందరికీ అవకాశం,
అందరికీ అవకాశం.
అందరి అంతిమ గమనం నేలగాలి,
అందరి నింగి నిప్పు నేలగాలి,
జలం దైవ ప్రసాదం,
జలం దైవ ప్రసాదం,
అందరికవి అందినప్పుడే
అందరికీ అందినప్పుడే
జనజీవన వికాసం,
జనజీవన వికాసం.
జలవనరుల వాడుకలో
జలవనరుల వాడుకలో
ప్రమేయం?
కులమెందుకు ప్రమేయం?
జలవనరుల వాడుకలో
జలవనరుల వాడుకలో
కులమెందుకు ప్రమేయం?
కులమెందుకు ప్రమేయం?
ప్రకృతి తల్లి ఒడిలోన
ప్రకృతి తల్లి ఒడిలోన
మనమంతా సమానం.
మనమంతా సమానం.
మనమంతా హిందువులం బంధువులై మెలుగుదాం.
మనము మనమంతా హిందువులం బంధువులై మెలుగుదాం.
ప్రతి పల్లెల సమన్వయం సద్భావం చాటుదాం.
ప్రతి పల్లెల సమన్వయం సద్భావము చాటుదాం.
పునరపి జననం మరణం
పునరపి జననం మరణం
విధి విధాత నిర్ణయం.
విధి విధాత నిర్ణయం.
శివుని రుద్ర భూమిలోన
శివని రుద్ర భూమిలోన
అందరికీ అవకాశం.
అందరికీ అవకాశం.
అందరి అంతిమ గమనం.
అందరి.